జ్యోత్స్న డైరీ చదివి దీప తన కూతురని తెలుసుకుని షాక్ ఇచ్చిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న డైరీ చదివి దీప తన కూతురని సుమిత్ర షాక్ ఇవ్వడం ఏంటి? అంటే సుమిత్రకు దీపే తన కూతురన్న విషయం ముందే తెలిసిందా? తెలిసే ఈ విషయాలన్నీ బయట పెట్టకుండా అందరినీ భోజనానికి పిలిచిందా? మరి జ్యోత్స్నకు ఏం షాక్ ఇచ్చింది సుమిత్ర? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే సుమిత్ర అందరినీ భోజనానికి రమ్మని చెప్పనేసరికి శ్రీధర్ కాస్త సరాసరి కార్తీక్ ఇంటికే వచ్చేస్తాడు. మీరు అక్కడికే వస్తారనుకున్నాను మాస్టారు అని చెప్పి కార్తీక్ అనేసరికి, మీరైనా ఇక్కడి నుంచి ఆటోలో రావాలి కదా, మీరు ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు అని చెప్పాను. కానీ ఇన్ని రోజులు ఎలా ఇబ్బంది పడకుండా వెళ్ళాము, ఆటోల మీదే కదా తిరిగాము, ఇప్పుడు తిరిగితే ఏమైంది కార్తీక్ అంటూ మాట్లాడుతుంది. ఎందుకంటే కార్తీక్ శ్రీధర్ని క్షమించాడు, పైగా శ్రీధర్ మంచిగా మారడానికి కార్తీక్ సహాయం చేశాడు, అంటే తన మాటలతో మోటివేట్ చేశాడు. కానీ శ్రీధర్ పూర్తిగా మారాడన్న విషయం కాంచన తెలుసుకోలేకపోయింది కదా. పైగా జీవితాన్నే కోల్పోయిన కాంచన శ్రీధర్ని అంతకుమించి ఏం క్షమిస్తుంది? క్షమించలేని పరిస్థితి. సో అందుకని కొంచెం మొహం మార్చుకునే మాట్లాడుతుంది. కార్తీక్, నేను బయట ఎదురు చూస్తూ ఉంటాను, మీరు త్వరగా వచ్చేసండి, క్యాబ్ అయినా ఏదైనా బుక్ చేసుకోవాలి కదా, నేను అదే క్యాబ్ డ్రైవర్ని అనుకోండి అంటూ మాట్లాడేసరికి, అంత పెద్ద మాట ఎందుకులే మాస్టారు, మీరు వెయిట్ చేయండి నేను వస్తాను అనేసరికి, అక్క నువ్వు జాగ్రత్త మేము వెళ్ళొస్తాము అని చెప్పి ఇంకా వీళ్ళు కాస్త బయలుదేరతారు. ఇంకా అలా బయలుదేరిన తర్వాత ఇంకా అక్కడ సుమిత్ర చాలా హడావిడి పడిపోతుంది. అది లేదు ఇది లేదు, ఇది కావాలి అది కావాలి అంటూ చాలా హడావిడి చేస్తుంది. నిజంగా సుమిత్రలో మార్పు వచ్చిందా దశరథ అని చెప్పాను కానీ అదే నాకు అర్థం కావట్లేదు నాన్న. సుమిత్ర కంగారు అది చూస్తుంటే మార్పు వచ్చినట్టుగానే అనిపిస్తుంది. మన రెండు కుటుంబాలు ఒకటైతే చాలా సంతోషంగా ఉంటుంది. కార్తీక్ పెళ్లితో విడిపోయిన మన రెండు కుటుంబాలు ఇప్పుడు ఈ సందర్భంలో కార్తీక్ని కాపాడిన దీపే ప్రాణదాత అన్న విషయం తెలిసింది కాబట్టి సుమిత్ర పూర్తిగా మారి దీపను క్షమిస్తే ఇంకా మన కుటుంబం అంతా బాగుంటుంది. ఈ ఇంటి ఆడబొడుచుని బాధ పెట్టకూడదు అన్నదే నా ఉద్దేశం అనగానే, అవును నాన్న నిజమే, ఇంటి ఆడపడుచుని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. నా చెల్లెలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని చూస్తాను. నా చెల్లెలంటే నాకు ఎంత ప్రేమో నీకు బాగా తెలుసు కదా నాన్న అని చెప్పనేసరికి అవును అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత నమస్కారం బావగారు అని చెప్పనేసరికి, అదేంటి బావా పరాయి వ్యక్తిలా బావగారు నమస్కారం అంటావు, హాయ్ బావా అని ఎంతో ఫ్రెండ్షిప్గా విష్ చేయడం మానేశాను కానీ ఆ చనువు పోగొట్టుకున్నానులే బావా అనగానే, చనువు పోగొట్టుకున్నా ఎవరికి ఇవ్వాల్సిన మర్యాద ఏంటో అన్నీ తెలుస్తాయి. నమస్కారం మావయ్య గారు అనగానే నమస్కారం అల్లుడు అని చెప్పి శ్రీధర్ని అంతా చక్కగా పలకరిస్తారు. పలకరించేసరికి అంతా కూడా లోపలికి వస్తారు. లోపలికి వచ్చిన తర్వాత రెండు అన్నయ్య రెండు రండి అని చెప్పాను కానీ, ఏంటి రావడంతోటే భోజనాలు వడ్డించేస్తున్నావు చెల్లమ్మ అనగానే, భోజనం టైం అయిపోయింది కదా అన్నయ్య, ఆలస్యం చేయడం ఎందుకు, భోజనాలు చేసేస్తే ఏ ప్రాబ్లం ఉండదు, అప్పుడు మాట్లాడుకోవాల్సినవి ఏమైనా ఉంటే మాట్లాడుకోవచ్చు, ముందు ఇంటికొచ్చిన వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టి ఆ తర్వాత ఏదైనా డిస్కషన్ చేసుకోవాలి అంటుండే వాళ్ళు మా పెద్దవాళ్ళు, అందుకనే అదే నేను పాటిస్తూ ఉంటాను. రా కార్తిక్ రా దీప అని చెప్పనేసరికి మీరంతా కూర్చోండి నేను వడ్డిస్తాననగానే, ఈరోజు ఎవరు వడ్డించేది లేదు ఏమీ లేదు, అందరూ కూర్చుని అందరూ ఎవరికి కావాల్సిన వాళ్ళు వడ్డించుకోవడమే, లేదంటే అందరూ కూర్చోండి నేను వడ్డిస్తాను అనగానే, వద్దులే అత్త, అందరూ కూర్చుని ఎవరికి కావాల్సిన వాళ్ళు వడ్డించుకుని సంతోషంగా భోంచేద్దాం, మేమందరం తినేశాక నువ్వు మాత్రం ఒంటరిగా తినడం ఎందుకు అని చెప్పి మాట్లాడేసరికి సరే అని చెప్పి అంతా కూడా చాలా హ్యాపీగా అయితే ఉంటారు. చాలా హ్యాపీగా ఉండేసరికి ఇంకా భోజనాలు చేసేస్తారు. ఏంటి మమ్మీ ఇంతలా హ్యాపీగా ఉంది, నిజంగా దీపను క్షమించేస్తుందా? దీపను క్షమించేసిందంటే మళ్ళీ దీపను చెడ్డదాన్ని చేయడం కోసం పెద్ద ప్లానే వెయ్యాలి. ఏం ప్లాన్ వేసి మళ్ళీ దీపను మమ్మీ దృష్టిలో చెడ్డదాన్ని చెయ్యాలో అర్థం కావట్లేదే. సరే మమ్మీ పూర్తిగా ఏం చెప్పాలనుకున్నదో విన్న తర్వాత అప్పుడు ఆలోచిద్దాం. ప్రజెంట్ అయితే మమ్మీ ఏం చెప్పలేదు కదా, నార్మల్గా దీపను భోజనానికి పిలిచింది, చూద్దాం ఏం చెప్తుందో అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త అనుకుంటుంది. నిజంగా మారితే బాగుండు కదా మా అత్త, మా అత్త ఏం చెప్తుందో వినాలనుంది. ఈ మాటలు ఈ భోజనం కంటే నాకు ఆ మాట విన్నప్పుడే, దీపను క్షమించి దీపను దగ్గరకు తీసుకున్నప్పుడే నాకు సంతోషం కలుగుతుంది అని చెప్పి ఇంకా దీప కార్తీకులు ఇద్దరు మనసుల్లో అనుకుంటారు. అందరూ భోజనాలు చేసేస్తారు. భోజనాలు చేసేసి కూర్చుని ఉంటారు. కూర్చునేసరికి స్వీట్ కూడా చేసి తీసుకొస్తుంది. దీప, ఇది నీకెంతో ఇష్టమైన పాయసం చేశాను అని చెప్పి మొదటిసారి నీకే ఇస్తున్నానని దీపకే ఫస్ట్ ఇస్తుంది. మిగిలిన వాళ్ళంతా తీసుకుంటారు. అత్త క్షమించేసింది అని చెప్పి అనుకుంటుంది. జ్యోత్స్న మాత్రం, ఏంటి మమ్మీ దీపను నువ్వు క్షమించేశావా, డాడీని చంపాలని అని చెప్పాను కానీ నువ్వాగు జ్యోత్స్న, నువ్వెందుకు అంత కంగారు పడతావు అని చెప్పనేసరికి, అది కాదు మమ్మీ, దీప చేసిన తప్పులన్నీ నువ్వు క్షమించేశావా నీ కూతుర్ని అని చెప్పాను కానీ ఆగమని చెప్పానా జ్యోత్స్న, ఎందుకు కంగారు పడతావు అని గట్టిగా అంటుంది. ఇదేంటి మమ్మీ నా మీద సీరియస్ అవుతుంది, ఈ మధ్య మమ్మీ నా మీద ఎక్కువగా సీరియస్ అవుతుంది అని చెప్పి ఇంకా జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఏంటత్తా నీ మనసులో ఉన్న మాట, నీ నిర్ణయం ఇక్కడ చెప్తాను అన్నావు, ఇందాక అడిగితే భోజనాలు చేశాక చెప్తానన్నావు, ఇప్పుడు అడుగుతుంటే స్వీట్ తీసుకొచ్చి స్వీట్ తినండి అంటున్నావు. చెప్పత్తా నీ నిర్ణయం ఏంటి, నీ మనసులో మాట ఏంటి అని చెప్పాను. కానీ నా మనసులో మాట, నా నిర్ణయం ఏంటంటే దీప ఇలా రా అని చెప్పాను. కానీ దీప కాస్త లేచి వస్తుంది. వచ్చేసరికి దీప భుజం మీద చేయి వేసి, దీప ఎవరనుకుంటున్నారు, నా కూతురు అని చెప్పాను. కానీ ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇంకా కార్తీక్ అయితే అదేంటి అత్త నా కూతురు అంటుంది, దీపే అత్త అసలైన కూతురన్న విషయం అత్తకు తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి, ఏంటి సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును మామయ్య గారు, దీప నా కూతురు, నా రక్తం పంచుకు పుట్టిన కూతురు అని చెప్పాను. కానీ ఏంటి సుమిత్ర దీపను నీ రక్తం పంచుకు పుట్టిన కూతురు అంటున్నావు, మన కూతురు జ్యోత్స్న కదా అని చెప్పాను. కానీ జ్యోత్స్న కాదండి మన కూతురు, దీపే మన కూతురు అని చెప్పాను. కానీ ఏంటి సుమిత్ర బుర్ర పని చేయడం లేదా ఏంటి అని చెప్పనేసరికి, బుర్ర పని చేయింది నాకు కాదు, బుర్ర పని చేయింది నాకు కాదత్తయ్య, మీకు, మీరు చేసిన తప్పుకే కదా నేను ఇన్ని సంవత్సరాలు శిక్ష అనుభవిస్తున్నాను. కూతురు ఉన్నా కూతురు నా కూతురు దూరంగా ఉన్నా అది గుర్తించని పిచ్చి తల్లిని నేను అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర అని చెప్పాను. కానీ అవును మామయ్య గారండి, ఇన్ని రోజులు మన ఇంట్లో మన ఇంటి వారసురాలు అని మీరు, నా కూతురు అని నేను, నా ముద్దుల కూతురు అని ఆయన ఎంతో గారాబం చేసిన జ్యోత్స్న ఎవరనుకుంటున్నారు? పారిజాతం అత్తయ్య రక్తం పంచుకు, అదే తన రక్తం పంచుకు పుట్టిన దాసు కూతురు అంటే పారిజాతం అత్తయ్య రక్తం. ఆ ఇంటి వారసురాల్ని మన ఇంటి వారసురాలుగా చేశారు. ఒకప్పుడు చీర కట్టుకోవడానికి కూడా 100-200 పెట్టి కొనుక్కునే అత్తయ్య గారు ఇప్పుడు వేలల్లో చీరలు కొనుక్కుని వేసుకుంటున్నారు. అయినా సరే ఆవిడ ఏమాత్రం మన ఇంటి మీద కృతజ్ఞత చూపించలేదు. చూపించకుండానే మన ఇంటి బిడ్డను మార్చేసి మనకు తీరని ద్రోహం చేశారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. దీప కార్తీక్ అయితే అలా ఆశ్చర్యపోతారు. ఈ విషయం ఎలా తెలుసు, అత్తకు చెప్పే ఛాన్స్ లేదు, ఎవరు చెప్పారు అని దీప కార్తీకుల మొహం వంక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి దీప ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావే? అంతేలే, నీకెలా తెలుస్తుంది? ఎవరో బిడ్డను తీసుకెళ్ళి ఎక్కడో పాడేస్తే ఎవరో తీసుకెళ్ళి ఎవరో పెంచుకున్నారు, నీకేం తెలుసు? నీ తల్లి తండ్రి ఉన్నారు అన్న విషయం తెలుసు, వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో నీకేమీ తెలియదు కదా పాపం.
నీ తలరాత ఇంతే, నీ తలరాతని ఎవరు మార్చలేరు అనుకున్నావు, కానీ నీ తలరాతని ఒక రాత మార్చింది. నీ రాత, ఆ రాత ఎవరనుకుంటున్నావు? జ్యోత్స్న రాత అని చెప్పనేసరికి అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు సుమిత్ర అని చెప్పాను. కానీ అంతా అర్థమవుతుంది మామయ్య గారు, అంతా అర్థమవుతుంది. ఏంటత్తయ్య ఏం మాట్లాడారేంటి? ఏంటి నేను చేసిన తప్పు ఎవరికీ తెలీదు, నాకు నా మనవరాలికి నా కొడుకుకి మాత్రమే తెలుసు. మరి సుమిత్రకి ఎలా తెలుసు, సుమిత్ర ఎలా బయట పెడుతుంది అని ఆశ్చర్యపోతున్నారా? తెలుసుకున్నానత్తయ్య, ఇన్ని రోజులు తెలుసుకోలేకపోయాను. ఎప్పుడైతే రాత్రి మీరు ఆ ఫంక్షన్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత జ్యోత్స్నను కొట్టి నా రక్తం బాగుండాలి, నా రక్తం బాగుండాలి అంటూ మాట్లాడినప్పుడు అప్పుడు నేను కరెక్ట్గా మీ రూము బయటే నిలబడ్డాను. అప్పుడు నాకు సగం అర్థమైంది. ఎందుకంటే బిడ్డల్ని మార్చింది మీరని, నా బిడ్డగా పెరగాల్సిన దీపను బయటకి విసిరేశారని. కానీ ఆ విషయం మీకు తెలియదు కదా. బిడ్డను మార్చాను, నిన్ను తీసుకొచ్చి కోటీశ్వరాలింట్లో పెట్టాను, నువ్వు మాత్రం నా కొడుకుకి నా మనవడికి సహాయం చేయట్లేదు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కాశీ నా మనవడు, దాసు నా కొడుకు, నువ్వు నా మనవరాలివి, నువ్వొక్కదానివే కాదు కోట్లలో మునిగి తేలాల్సింది, వాళ్ళకి కూడా నువ్వు సహాయం చేసి తీరాలి అని చెప్పి నువ్వు అనుకున్నావే. మీ గ్రాని, అదే నీ ముద్దుల నానమ్మ అన్నది కదా, ఆ మాటలన్నీ విన్నాను. విన్న తర్వాత నాకు చాలా ప్రశ్నలు నా మదిలో మొదలయ్యాయి. ప్రశ్నలన్నింటికీ సమాధానం వెతకాలి అన్న ఉద్దేశంతో నిన్ను నిలదీద్దామని నీ గదిలోకి వచ్చాను. ఒకటి ఆలోచించాను, ఎవరు సొంత తమ్ముడు అని తెలిసినా కాశీకే నువ్వు సహాయం చేయలేదంటే నేను నీ కన్న తల్లినే కాదు, పెంచిన మమకారం నీకు లేనోది లేదు అన్న నా విషయం నాకు బాగా తెలుసు. ఎందుకంటే నా భర్తని నన్ను విడదీయడానికే మా ఇద్దరికి మధ్య గొడవ పెట్టావు అన్న విషయం తెలుసుకున్న నేను అడిగినంత మాత్రాన నిజం చెప్తావా అని నాకు అనుమానం కలిగింది. నీకు ప్రతి ఒక్కటి డైరీ రాసుకునే అలవాటు ఉంది కదా, ఎప్పుడు కూడా నీ డైరీ చదవను, ఎందుకంటే పర్సనల్స్ అనేది పర్సనల్గానే ఉంటాయి. ఏం రాసుకుంటుంది, ఏదో దినచర్య రాసుకుంటుందిలే అని నువ్వు రాసిన ప్రతిసారి ఎప్పుడూ నీ డైరీ చదవాల్సిన అవసరం నాకు రాలేదు. కానీ రాత్రి నాకు అవసరం వచ్చింది. అందుకే నువ్వు నిద్రపోయిన తర్వాత నీ గదిలోకి వచ్చాను, నీ డైరీ మొత్తం తీసుకొచ్చాను. రాత్రంతా నీ డైరీ చదివితే నాకు కన్నీళ్ళు ఆగలేదు. నేను ఎంతలా మోసపోయానా, ఎంత పిచ్చిదాన్ని అయిపోయానా, నేను నీ విషయంలో ఎంత దారుణంగా మోసపోయానా అని నాకు అప్పుడు అనిపించింది.
అలా అనిపించింది కాబట్టే నేను ఏం చేయాలో అర్థం కాలేదు. నా కూతుర్ని నా నుంచి దూరం చేయడమే కాదు, నా కూతుర్ని నా దృష్టిలో చెడ్డదాన్ని చేశావు. నువ్వు ఎంత మాయదానివంటే, ఎంత తెలివితేటలు ఎక్కువ ఉన్నదానివైతే నీ రూములో పడుకుంటే బయటికి వెళ్తే దొరికిపోతావని నా రూములో పడుకున్నా. ఎప్పుడూ లేనిది నా కూతురు ఇంతలా మారిపోయిందని నేను సంబరపడిపోతే నువ్వు మాత్రం వెనక డోరు నుంచి బయటికి వెళ్ళి దీపను నా మనవరాలిని అంతం చేయాలని చూసి అక్కడి నుంచి తప్పించుకుని వచ్చి ఏం మెరగనట్టుగా మళ్ళీ గదిలో పడుకున్నావు. దీప వచ్చి పాపం నా దీపకి నాలాగే ఆవేశం ఎక్కువ, ఏదైనా సరే ఆవేశంతోనే చేస్తుంది. నీకులా చావు తెలివితేటలు లేవు పాపం దానికి. చావు తెలివితేటలు లేక ఆవేశంతో వచ్చి నా దృష్టిలో చెడ్డదయ్యి మొదటిసారి నా కూతుర్ని నేనే కొట్టుకునేటట్టు చేశావు కదా. కానీ నా కూతురు ఎంతో బాధపడుంటుంది. నా తల్లి తండ్రి ఉండుంటే నాకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. నా బిడ్డని నన్ను అంతం చేయాలని చూసిన దాన్ని నేను ఏమీ చేయలేకపోతున్నాను అని ఎంతో బాధపడే ఉండుంటుంది. కానీ దాన్ని నేను ఏమీ చేయలేను, ఎందుకంటే నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను అని చెప్పి అనుకునే ఉంటుంది. కార్తీకు దీప మెడలో తాళి కట్టాడు అంటే మొదట నేను దీపకు తోడుగా ఉన్నాడు అనుకున్నాను. తర్వాత దీప వల్లే నా కూతురి జీవితం నాశనమైపోయింది అనుకున్నాను. కానీ డైరీ చదివిన తర్వాతే అర్థమైంది, దీప ఎవరికి భార్యగా ఉండాలి అని నా భర్త దగ్గర నాడబడుచు మాట తీసుకుందో దేవుడు ఆ మాటను విన్నాడు కాబట్టి దీపకు పెళ్ళైనా ఒక కూతురున్నా వాళ్ళిద్దరూ తీసుకున్న మాట అంత బలమైనది కాబట్టే వాళ్ళిద్దరికీ పెళ్ళి జరిగింది అని నేను నన్ను నేను సమర్థించుకున్నాను. అదే కాదు, నువ్వు ఏమండి మిమ్మల్ని షూట్ చేసింది దీప అని నేను నమ్మాను కదా ఇన్ని రోజులు. మీరు నమ్మినా నమ్మకపోయినా దీప మీద అసహ్యాన్ని పెంచుకోవడానికి ముఖ్యమైన కారణం అదే కదా. నిజానికి మిమ్మల్ని ఎవరు షూట్ చేయించారో తెలుసా? అది తెలిస్తే మీ గుండె తట్టుకోలేదేమోనండి అని చెప్పనేసరికి ఎవరు సుమిత్ర అనగానే, మన కన్న బిడ్డ కాదండి, మనం పెంచిన బిడ్డ అంటే శ్రీ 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 ఈ జ్యోత్స్న గారు. ఈ జ్యోత్స్న గారే ఎలా తెలుసండి? అది చదివినప్పుడు నా గుండెలు పిండేసే తెలుసండి. ఆ మాట ఆ కొంచెం చదివేసరికి దీప అడ్డు తొలగించి దీపను శాశ్వతంగా జైల్లో ఉంచడం కోసం నన్ను కన్న కూతురులా చూసుకున్న దశరథిని షూట్ చేయించి చంపాలనుకున్నాను. కానీ జస్ట్ మిస్ అయిపోయింది. లేదంటే దశరథ్ కాటికి వెళ్ళేవాడు, దీప జైలుకు వెళ్ళేది. అప్పుడు నేను కార్తీక్ బావను పెళ్లి చేసుకుని ఈ ఆస్తినంతటినీ నేను అనుభవించేదాన్ని అని రాసిందండి. ఆ మాట వినేసరికి నాకు జ్యోత్స్న మీద పిచ్చ కోపం వచ్చింది. అప్పుడే నిద్ర లేపి చావు కొడదామనుకున్నాను. అలా చేయడం ఆవేశంతో చేయడం తప్పనిపించింది. నేను ఎలా ఆవేశంతో చేస్తాను? నేను కూడా ఈవిడ గారి తెలివితేటలు ఉపయోగించాలి కదా. అందుకనే మిమ్మల్ని అందరినీ ఇంటికి రమ్మని చెప్పాను కదా, రేపు ఉదయాన్నే తేలుద్దాము అన్న ఉద్దేశంతోనే ఎప్పటి వరకు నాకొస్తున్న కోపాన్ని చాలా అనగదొక్కుని ఇప్పటి వరకు చాలా కూల్గా ఉన్నాను. కానీ ఈ విషయాలన్నీ ముందే చెప్పొచ్చు. కానీ నా కూతురికి కడుపు నిండా భోజనం పెట్టాలి కదా. ఇంటి నుంచి బయటకు గెంటేసేటప్పుడైనా సరే తిండి పెట్టి బయటకు గెంటేయాలి కదా. అందుకోసమనే ఇప్పటి వరకు నోరు మెదపకుండా ఉన్నాను అని చెప్పనేసరికి, ఏంటి సుమిత్ర ఏంటి నువ్వనేది అనగానే, అవును మామయ్య గారండి, ఇదంతా కూడా ఈ జ్యోత్స్న అంటే ఈ పారిజాతం మీకు గౌరవం ఇవ్వలేదనుకుంటున్నారా? మిమ్మల్ని చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది. తిన్నింటి వాసాలు లెక్కబెట్టి పాలు తాగిన చోటే విషం కక్కి మీలాంటి ఆడదాన్ని చూస్తే నాకు అసహ్యమే కలుగుతుంది. మిమ్మల్ని పేరు పెట్టి పిలవడానికి కూడా నాకు అసహ్యం కలుగుతుంది. కానీ ఒసే అని అనలేక, అత్తయ్య అని గౌరవించలేక పేరు పెట్టి మాత్రమే పిలుస్తున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఎందుకంటే అక్కడ ఏకపాత్రాభినయం చేస్తున్నట్టుగా అందరూ పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంటారు. కానీ ఒక్క సుమిత్ర మాత్రమే మాట్లాడుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ జ్యోత్స్న పారిజాతం మీద పేకల దాకా కోపంగా ఉంటారు. ఇంకా డైరీని కాస్త శివనారాయణ చేతికిస్తుంది. ఇచ్చి, చదవండి మామయ్య గారు, మీకే అర్థమవుతుంది. మనం ఎన్ని రోజులు మన ఇంటి వారసురాలు అని ఎంతగానో సంబరపడ్డా ఈ జ్యోత్స్న మన ఇంటి వారసురాల్ని అంతం చేయడానికి సిద్ధపడింది. అత్తయ్య, మీకు ఒక విషయం చెప్పనా? పాములు పట్టేవాడు పాము కాటుతోనే చనిపోయినట్టు మీ కొడుకుని చంపడానికి మీరే ఒక పామును తయారు చేసుకున్నారు. మీకు అర్థం కాలేదు కదా? దీపి ఇంటి వారసురాలన్న విషయం మీ కొడుకు దాసుకు తెలుసు కదా. దాసు ఎక్కడ నిజం బయట పెట్టేస్తాడేమోనని మీరు బిడ్డల్ని మార్చిన ఈ జ్యోత్స్నే దాసు తల మీద కొట్టి దాసును చంపేయాలనుకుంది తెలుసా? ఆ విషయం మీకు తెలుసా? తెలీదు. ఎందుకంటే మీకు స్వార్థం కావచ్చు, కానీ మీ బిడ్డలంటే పంచప్రాణాలు. కాశీకి దాసుకి ఏ కష్టం లేకుండా చూసుకోవాలనుకుంటారు. అలాంటి కాశీని, దాసుని, దాసి ఎవరో కాదు మళ్ళీ జ్యోత్స్నకు కన్న తండ్రే, తండ్రిని కూడా చంపడానికి వెనకాడలేదు డబ్బు కోసం.
కేవలం ఆస్తి అంతస్తు డబ్బు కోసం తండ్రినైనా చంపడానికి వెనకాడని జ్యోత్స్నను చూస్తే నాకు పిచ్చ కోపం వచ్చింది. ఇవన్నీ కూడా నేను రివెంజ్ తీర్చుకోవచ్చు. రివెంజ్ తీర్చుకోవడం వల్ల నాకేం ఉపయోగం ఉంది? ఇలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకుని పోషించడం తప్ప, ప్రతిసారి కోపాన్ని ప్రదర్శించడం తప్ప. అందుకే ఈ అవకాశం కోసం ఎదురు చూశాను. అవకాశంగా అందరూ నా ఇంటికి రమ్మని నాకేదో ముందే తెలిసినట్టుగా రమ్మని ముందే చెప్పాను. ఆ రోజు రాత్రి నిజం బయట పడడంతో ఇప్పుడు బయట పెడుతున్నాను అని చెప్పనేసరికి ఇంకా పారిజాతం జ్యోత్స్నకు చెమటలు కారిపోతూ ఉంటాయి. ఏంటి ఏసీలో కూడా చెమటలు పడుతున్నాయి? ఓహో, ఇప్పుడు మీ పరిస్థితి ఏంటనా? మీరేం భయపడక్కర్లేదు, నా కూతుర్ని అంతం చేయాలని చూశారు కదా, మీ ఇద్దరికీ శ్రీకృష్ణ జన్మస్థానము రెడీ చేయించేస్తాను మామయ్య గారు, మీరు ఏమంటారు అని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పావమ్మా, నా ఇంటి కోడలుగా సరైన సమాధానం చెప్పావు అనగానే, తప్పు నేనేం చేశాను మమ్మీ అనగానే, చిచ్చి నువ్వు తప్పు చేశావో అని అంటున్నావా? పారిజాతమత్తయ్య కేవలం బిడ్డని మార్చింది, నా కూతుర్ని చంపాలని చూసింది, అది ఒక్కసారే. కానీ నువ్వు దండయాత్రలు చేసినట్టుగానే నా కూతుర్ని ఒక్కసారి కాదు 3 సార్లు, చివరికి ఆ గౌతమ్ గాడిని రెచ్చగొట్టి మరీ కత్తితో పొడిపించి నా కూతుర్ని అంతం చేయాలని చూసావు. మమ్మల్ని ఎంత పిచ్చోళ్ళని చేశావంటే ఆ గౌతమ్ గాడు చెడ్డవాడన్న విషయం నీకు ముందే తెలిసినా కానీ ఆ విషయాన్ని నువ్వు ఎక్కడా రివీల్ చేయలేదు. ఎందుకంటే అలా రివీల్ చేస్తే నా కూతురు ఎక్కడ మంచిదైపోతుందో, నువ్వు చెడ్డదానిగా ఉండిపోతావేమోనన్న భయంతోనే ఎక్కడా రివీల్ చేయకుండా చాలా బాగా ప్లాన్ చేసావు కదా జ్యోత్స్న అంటూ మాట్లాడేసరికి, అది కాదు మమ్మీ అనగానే, చీ నోర్మి, నువ్వు నన్ను మమ్మీ అని పిలుస్తున్నావా? నీలాంటి దాంతో తల్లి అని పిలిపించుకోవడానికి కూడా నాకు చాలా అసహ్యంగా ఉంది. నువ్వు నా కంటికి కనిపించొద్దు, నువ్వు నా ఇంటికి రావద్దు, నాకు దరిదాపుల్లో ఉండొద్దు. అయినా నిన్ను బయట పెట్టి ఎవరు ఉంటారు, జైల్లో పెట్టించేస్తాను కదా అని చెప్పనేసరికి, అది కాదు మమ్మీ అని చెప్పాను కానీ నిన్ను మాట్లాడొద్దు అని చెప్పాను కదా జ్యోత్స్న, నువ్వు మాట్లాడినా వినే పరిస్థితిలో నేను లేను, నేను వినను కూడా. నువ్వు నోరు మూసుకుని సైలెంట్గా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళడం తప్ప వేరే ఆప్షన్ లేదు. కాదు కూడదు అంటే నేను ఏ రకంగా కోపం వస్తుందో నీకు బాగా తెలుసు. దీపం మీద ఎంత కోపాన్ని చూపించానో నీకు బాగా తెలుసు. అలాంటిది నువ్వు నా కూతురువని దీప నిన్ను ఏదో చేసిందని చెప్పి నీ మీద కోపం చూపించాను. నువ్వు ఏకంగా నా కూతుర్ని అంతం చేయాలన్నా నువ్వే అన్న విషయం తెలిసాక నా బిడ్డను నా బిడ్డతో పాటు నా పసుపు కుంకాలు కూడా చెరిపేయాలని, కేవలం ఆస్తి కోసమే ఇంట్లో ఉంటున్నావన్న విషయం తెలిసాక నిన్ను ఎలా వదిలిపెడతాను, అస్సలు వదిలిపెట్టను కదా అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా జ్యోత్స్నకు చెమటలు కారిపోతూ ఉంటాయి. ఈలోపు పోలీసులకి ఫోన్ చేస్తాడు శివనారాయణ అయితే. పోలీసులు రానే వస్తారు. నన్ను క్షమించు తాత అని చెప్పాను కానీ ఇన్స్పెక్టర్ ఒక్క క్షణం కూడా నా కళ్ళ ముందు కనిపించడానికి వీల్లేదు. రీజన్ ఏంటంటే 25 సంవత్సరాలుగా ఈ నానమ్మ మనవరాళ్ళు ఇద్దరు కూడా నా కుటుంబాన్ని మోసం చేస్తూ వచ్చారు. మోసం చేయడమే కాదు, నా కూతురు జీవితాన్ని మనవరాలి జీవితాన్ని నాశనం చేయడానికి ఈ జ్యోత్స్న హత్యా ప్రయత్నాలు కూడా చేసింది. నా ముని మనవరాలిని కూడా చంపడానికి ప్రయత్నించింది అని చెప్పనేసరికి తాతయ్య అని చెప్పాను కానీ ఇంకా మాట్లాడే ఉపయోగం లేదు జ్యోత్స్న, అయిపోయింది, అంతా అయిపోయింది, ఇంకా మనం చేసేదేమీ లేదు, నీ చేతుల్లో నా చేతుల్లో ఏమీ లేదు, నువ్వు దీని గురించి ఆలోచించను వద్దు, నన్ను బ్రతిమాలను వద్దు, ఏమీ చెయ్యొద్దు, ఎందుకంటే నీ గురించి నేను ఆలోచించవలసిన అవసరమూ లేదు, అంత అవకాశం కూడా లేదు, వదిలేసే, ఇంకా నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వు నన్ను ఇంకా తాతయ్య అంటూ ఏమీ పిలిచే పని కూడా లేదు అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను కానీ ఇంకా ఏం చెప్పొద్దు జ్యోత్స్న, వదిలేసే అని చెప్పాను కదా, వదిలేయడమే ఇంతకు మంచిది, ఇంతకు మించి వేరే ఆప్షన్ కూడా లేదు, వదిలేస్తే అంతా బాగుంటుంది, లేదంటే ఇంకా నువ్వు ఇంటికి దరిదాపుల్లో కనిపించవు, ఎలాగా నిన్ను జైలుకే పంపించేస్తాను. సుమిత్ర ఎంత కోపం తెచ్చుకోకపోతే నీతో అలా మాట్లాడుతుంది, ఎన్ని రోజులు నిన్న ఎంత సపోర్ట్ చేసిన సుమిత్ర ఇప్పుడెందుకు ఇలా జరుగుతుంది, అర్థం చేసుకోవాలి. ప్రేమలు ఆప్యాయతలు కావాలని కోరుకునుంటే నువ్వు నా కోడల్ని నా కొడుకుని ప్రేమగా చూసుకునుంటే తనని కూడా ఇక్కడే ఉంచేయండి అని నా కోడలు అనేది. కానీ నా మనవరాల్ని అంతం చేయడానికి చూసిన నిన్ను నా కోడలు క్షమిస్తుందని ఎలా అనుకున్నావు? గత 25 సంవత్సరాలుగా మా కుటుంబాన్ని మోసం చేసిన నిన్ను మా కుటుంబం ఎలా క్షమిస్తుందనుకున్నావు? ఎప్పటికీ క్షమించదు అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. ఇంకా అలా వార్నింగ్ ఇచ్చేసరికి జ్యోత్స్న ఏం మాట్లాడలేని పరిస్థితిలోనే పోలీసులకి లొంగిపోయి వెళ్ళిపోతుంది. దీప అలా చూస్తుంది, అందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. జ్యోత్స్నను తీసుకువెళ్ళిపోతారు. మరి జ్యోత్స్న జైల్లో పెట్టాకైనా బుద్ధి మారుతుందా? సుమిత్ర దీప అందరూ సంతోషంగా ఉంటారా? లేక జ్యోత్స్న ఏదైనా చేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.